దివంగత నేత ముంగమూరి శ్రీధర్ కృష్ణారెడ్డి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించిన మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారి యొక్క రెండవ వర్ధంతి. ఆయన ఎమ్మెల్యేగా ప్రజల యొక్క ఆదరణ ఎంతో పొందాడు. ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్. అంతకుముందు నాకు అంత ఎక్కువ అసోసియేషన్ లేదు. కానీ ఆయన చాలా తక్కువ మాట్లాడేవాడు. మాట్లాడటమే కాకుండా ప్రజలందరికీ యాక్చువల్గా యాక్సెస్, ప్రతి ఒక్కరికి యాక్సెస్గా ఉండేవాడు. ఇటువంటి విభేదాలు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆయనకైతే ఎవరితో విభేదాలు లేవు, ఒక్కరితో కూడా. అటువంటి వ్యక్తి అయితే అనుకోకుండా హెల్త్ బాగాలని రావటం, చనిపోవటం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.